ఈ విధముగా రాజ ఆజ్ఞ అనుసరించి చతురంగిణి సేన తయారు అయినది. ఋషులుతో సహా యాత్ర చేస్తూ మహారాజు దశరథుడు వారి వెనుకనే ముందుకు సాగారు. 4 రోజులు గడిచిన తర్వాత వారు అందరూ విదేహ దేశము చేరుకున్నారు. వారి ఆగమన సమాచారము తెలిసిన శ్రీమాన్ రాజా జనకుడు స్వాగత సత్కారాల కోసము ఏర్పాట్లు చేసినారు. తదనంతరము ఆనందమగ్నము అయిన రాజా జనకుడు వృద్ధుడైన మహారాజు దశరథుని దగ్గరకు వచ్చి ఆయనతో కలిసి చాలా హర్షము వ్యక్తము చేశారు. రాజులలో శ్రేష్ఠుడైన మిథిలా నరేషుడు ఆనందమగ్నముగా ఉన్న పురుషప్రవరుడు రాజా దశరథుని ఈ విధముగా అన్నారు. ఓ నరశ్రేష్ఠ రఘునందన, మీకు స్వాగతము. నా భాగ్యము మీరు ఈరోజు ఇక్కడికి వచ్చినారు. మీరు మీ ఇద్దర కుమారులను చూసి ప్రీతి పొందుతారు. వారు చాలా పరాక్రమవంతులు. అందుకే తన పరాక్రమముతో విజయము సాధించినారు. మహాతేజస్వి భగవాను వశిష్ఠులు వారు కూడా ఇక్కడికి రావటము నా సౌభాగ్యము.